అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో త్వరలో అంటే ఈ మార్చి 8ని మనకి మహాశివరాత్రి రాబోతుంది కదా. ఈ మహాశివరాత్రి రోజు పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. అయితే ఒక్కొక్కరు ఒక్కోలా పూజ చేసుకుంటారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి పూజా సామాగ్రి ఉంటుంది. మా పూజా సామాగ్రి ఇలా ఉంటుంది. మహాశివరాత్రి రోజు స్నానం, జాగారం, పూజ, అలాగే ఉపవాసం ఎంతో ముఖ్యం. అయితే ఆ రోజు పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పూజకు కావాల్సిన సామాగ్రి ఎంత మేరకైనా ఉండొచ్చండి. ఎవరి అవకాశం కొలది వారు పూజ చేసుకుంటారు. కాకపోతే సింపుల్గా పూజ చేసుకునే వారికి పూజా సామాగ్రి ఎలా ఉండాలో నేను చూపించబోతున్నాను. ముందుగా పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉండాలండి, పూజకు ఉండాలి కదా. అలాగే పసుపు, కుంకుమ, అలాగే ఫోటో కింద వేయడానికి బియ్యం, అంటే ప్రత్యేకించి పీఠం వేసి పూజ చేసుకునేటప్పుడు ఫోటో కింద బియ్యం వేస్తాం కదా, అలా. అలాగే ముగ్గుపిండి, మారేడు దళాలు, పువ్వులు, ముఖ్యంగా మారేడు దళాలు అయితే ఉండాలండి. అలాగే నైవేద్యంగా కొందరు బెల్లం పెడతారు, మేము కూడా పెడతాము. అలాగే బెల్లం, అలాగే పళ్ళు, అలాగే అశ్వగంధ అంటే గంధం కూడా ఉండాలి. బొట్లు పెట్టుకుంటాం కదా. అలాగే మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదలు, లేదంటే కుందుల్లో అయినా అంటే ఇత్తడి కుందుల్లో అయినా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే దీపారాధన కోసం ఒత్తులు, అలాగే అక్షతలు, పసుపు కలిపిన అక్షతలు ఇవి. అలాగే మహాశివుడికి చాలా ప్రీతికరమైన శ్వేత అక్షతలు కూడా ఉండాలండి. శ్వేత అక్షతలు ఎలా కలపాలో, వాటితో ఎలా పూజ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే విభూది, అగరబత్తులు, అలాగే అగ్గిపెట్టి కూడా ఉంచుకోవాలి. అలాగే తాంబూలం కోసం ఒక్కలు, చిల్లర పైసలు కూడా ఉంచుకోవాలండి. అలాగే సాంప్రదాయబద్ధంగా ధూపం వేసుకోవడానికి గుగ్గులం లేదా సాంబ్రాణి, చివరగా కర్పూర నీరాజనం సమర్పిస్తాం కదా, కర్పూరం కూడా ఉండాలి. పూజ కోసం పీట కూడా ఉండాలండి, నేను చూపించలేదు. అలాగే ఆ రోజు శివుడికి పాలతో నైవేద్యం సమర్పిస్తాం కదా, పరమాన్నం కానీ పాయసన్నం కానీ అది కూడా ఉండాలి. అలాగే ఆ రోజు శివుడికి చాలా ఇష్టమైన జిల్లేడు పువ్వులతో కూడా పూజ చేసుకుంటామండి. తెల్ల జిల్లేడు పువ్వులు, ప్రీతికరమైన మారేడు దళాలు ముఖ్యంగా ఉండాలి ఈ పూజలో. మారేడు పండు ఉన్నా కూడా మంచిదే. ఓకే అండి, చూసారు కదా మహాశివరాత్రి రోజు పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటో. సింపుల్గా పూజ చేసుకునే వారికి కావాల్సిన సామాగ్రి అండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. అందరూ భారీగా పూజ చేసుకోవాలని ఏమీ లేదు కదా, ఎవరి అవకాశం కొలది వాళ్ళు చేసుకుంటారు. అలా అని ఇలానే చేయాలని కాదు, ఇంతకంటే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా మహాశివరాత్రికి కావాల్సిన పూజ సామాగ్రి ఏంటో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.